ఇంకా మస్తు పూసాయి పందిరేస్తే కూడా. మంచిగా ఉన్నాయి ఇలా. మస్తు మొగ్గలు కూడా చాలా లావు ఉన్నాయి. రోజు పెట్టుకుంటున్నట్టుందిలే. అదే. ఉంది. పందిరాన్ని వేసుకోవాలక్క. వద్దామా అమ్మ? ఆడ మామిడికాయలు కట్ చేసి ఇచ్చింది. మామిడికాయలు, పుచ్చకాయ.
Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. జస్ట్ ఇప్పుడే నేను, మా అక్క మా అమ్మని చూడడానికి అని చెప్పేసి ఇంటికి వచ్చామన్నమాట. సో రాగానే మాకు మల్లె చెట్టు చూడండి, ఎన్ని మల్లెపూలు పూసాయో.
చెట్టు నిండా కాయలు, జామకాయలు.
ఉన్న ఈ కొద్ది ప్లేసులనే మా నాన్న డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు వేసిండు.
దొండ తీగ, దొండకాయ తీగ, ఇది బత్తాయి చెట్టు, జామకాయలు, ఇది మల్లె చెట్టు, అన్ని మొగ్గలే. ఇప్పుడే లోపల పెట్టి చెట్టు చూపించు. ఇక మా ఆయన ఏమొస్తుందో తెలియదు. అన్నదమ్ములా?
షైని చిన్నగా ఉన్నప్పుడు కట్టిన ఉయ్యాలన్నమాట. సో అది ఇప్పకుండా అలాగే ఉంచారు, ఎందుకంటే పిల్లలు వచ్చినప్పుడల్లా ఊగుతారులే అని చెప్పేసి మా నాన్న అలాగే ఉంచాడు అనమాట. సో ఇప్పుడు రాగానే ఆ చీర ఉయ్యాలలో కూర్చొని తనకు తనకే పాట పాడుకుంటుంది. చూసారా ఎంత సంతోషంగా ఉందో షైని. ఈ వీడియో నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for watching. Bye bye.